నమస్తే, welcome to S V News. ఈరోజు భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి స్థానిక దీప్తి హోటల్లో ప్రెస్ మీట్ నిర్వహించారు. తను మాట్లాడారు.
సార్, రాజకీయాలలో ఏమైందంటే కొంతమంది అటెన్షన్ సీకింగ్ కోసం రాళ్ళేస్తుంటారు.
ఇది అవసరమా?
బీఆర్ఎస్ పార్టీ అనేది నిర్వీర్యం అయిపోయింది. అక్కడ ఉన్న నాయకులు ఇద్దరు కూడా అంత అక్కడ ఉన్నటువంటి నాయకులు కూడా మాట్లాడిన వాళ్ళకు నేను ఇందాకనే మీకు చెప్పిన, మనము ప్రతి వారికి స్పందించాల్సిన అవసరం ఉండదు. కొంచెం మన స్టేషన్ మనం కాపాడేస్తాం. నాకు రోజు పది మంది పది రకాలుగా చెప్తుంటారు కాబట్టి నేను కొంచెం రెస్పాన్స్, ఈ రోజు ఎందుకు రెస్పాన్స్ అయినా రెస్పాండ్ అయినా అంటే సెకండ్ టైం ఇంకొక మనిషి రిజిస్టర్ చేయడానికి ప్రయత్నం చేసింది. నేను ఫస్ట్ టైం రిజిస్టర్ అయిందని అనుకోలేదు, ఎందుకంటే వాళ్ళ ఆవేశంతో మాట్లాడి సబ్జెక్ట్ ఇర్రిలవెంట్ ఉందని చెప్పి మనం ప్రతిదానికి జవాబు ఇచ్చుకుంటూ పోతే రోజు ఇదే బిజీలో పెడతారు మనం. నా ఆలోచనతో నేను రెస్పాండ్ కావాలి. ఎందుకంటే కొంచెమన్నా దాంట్లో అథెంటిక్ ఉండేవో లేకపోతే దాంట్లో స్ట్రెంగ్త్ ఉంటే అప్పుడే వస్తుంది. అది అదే మీరు నా మీద ల్యాండ్ గ్రాబింగ్ వస్తే ఇమీడియట్ విత్ ఇన్ అవర్స్లో రెస్పాండ్ అయ్యారు, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ రెస్పాండ్ అయ్యారు. ఈ రోజు ఇది కూడా ఎందుకు రెస్పాండ్ అయినా అంటే
మధుసూదన్ రెడ్డి అనే మీ నాయకుడు రెస్పాండ్ అయ్యాడు.
చిలుక మధుసూదన్ రెడ్డి అని మా లోకల్ జనరల్ సెక్రటరీ పోయిండు. నేను నేను మీకు బేసిక్గా నా ప్లాట్ కాగితాలను వాళ్ళకి పంపించి నేను ప్రచారం నుంచి పోకపోవడం వల్ల దాన్ని అథెంటిక్గా మనం డిఫెండ్ చేయాలని వాళ్ళు చేసిర్రు. డిపార్ట్మెంట్ కూడా రెస్పాండ్ అయింది దాని మీద, అది క్లారిటీ వచ్చింది. ఇది కూడా ఈ రోజు ఎందుకు చేయాల్సి వచ్చిందంటే ఈ పీక్ అవర్లో ఇంత కష్టపడి పనిచేస్తున్న నాకు డ్యామేజ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి అంతకుముందు నేను డ్యామేజ్ అవుతుంది అనుకోలేదు, వీళ్ళని పట్టించుకుంటారు. ఒక పార్టీ అన్నాక ఇంకో పార్టీ నేషనల్ పార్టీ, ఆ పార్టీ అంటే నిర్వీర్యం అయిపోయింది, దాంట్లో కార్యకర్తలే లేరు. ఇప్పుడున్న పరిస్థితిలో వాళ్ళు ఆగమాగం ఉన్నారు. ఈ పార్టీలో నేను పెద్ద నాయకుడు అని చెప్పుకుని ఒక ఎక్స్ఎంపీ, అంటే నేను ఒక ఎక్స్ఎంపీగా ఈ ప్రజలచే ఎన్నుకోబడ్డ ఒక ఎక్స్ఎంపీ ఇర్రిలవెంట్ అలిగేషన్ చేయడం వల్ల నేను రావాల్సి వచ్చింది. అంటే ఒక స్టేషన్ అని ఉండాలి కదా అలిగేట్ చేసిన, అలిగేషన్ చేసిన వాళ్ళకి స్టేషన్ ఉన్నప్పుడే మనం బయటకు వస్తాం. ఇవాళ అటువంటి పరిస్థితి ఉంది కాబట్టి వచ్చి చెప్పాల్సి వస్తుంది. లేకపోతే రేపు ఒక మండల పార్టీ ప్రెసిడెంట్ బీఆర్ఎస్ నుంచి ఎవరో ఒకరు అంటారు, ప్రస్తుతానికి రెస్పాన్స్ ఇయ్యలేం కదండి. కాకపోతే మీరు అన్నట్టు ఒక ప్రెస్ నోటో లేక థర్డ్ పార్టీ తోటో నోట్ రిలీజ్ చేసేది ఉంటే డెఫినెట్ గా ప్రచారంలో మీకు తెలియదు ఏముంది, కొత్త అభ్యర్థిని హండ్రెడ్ అండ్ టెన్ టాస్క్లు ఉంటాయి లైఫ్ లో, మల్టీ లెవెల్ వర్కింగ్ చేయాల్సి వస్తుంది. పద్దెనిమిది లక్షల ఓటర్లకు మనం ఐడెంటిఫై కావాలంటే ఏం చిన్న విషయం కాదు.
అన్న ఇంకొకటి
ఇవాళ నేను ఇవాళ
సార్, ఎన్నికల నోటిఫికేషన్ దానికి సార్ ఒక్క నిమిషం.
అన్న ఇంకొకటి కూడా అన్న, మీ మీద ఇంకొక అలిగేషన్ చేసారు.
ఇప్పుడు ఏడు నియోజకవర్గాలు తిరుగుతున్నారు కదా, మీరు గమనించి.
కదండి మనం చూస్తే ఇరిగేషన్ బేసిక్గా మనం తెచ్చుకుంది తెలంగాణ నీళ్లు, నిధులు, నియామకాలు. నీళ్ల విషయానికి వస్తే ఆ రోజు రాజశేఖర రెడ్డి సాబ్ గారు ఇక్కడ ఫౌండేషన్ వేసి సగం కాలువలు తోగినటువంటి తుంగతుర్తిలో మొదలు పెడితే రుద్రమ చెరువు, తర్వాత బ్రాహ్మణ విల్లంల, పిల్లాయిపల్లి, ధర్మారెడ్డి పునాది కానీ ఈ ఆసిఫ్ నగర్ కాలువ, ఇవన్నీ కూడా చాలా కీలకమైనవి. ఎందుకంటే సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వర్క్ అయిపోయి మిగతా కంప్లీట్ చేస్తే వాటర్ పుష్కలంగా వచ్చేది, కానీ కంప్లీట్ చేయలేదు. కేవలం కాళేశ్వరం మీద కాన్సన్ట్రేట్ చేసి ఇప్పుడు ఈ ఊర్లలో పోతే అదే ఇబ్బంది. మన కేసీఆర్ అందరూ కేసీఆర్ వచ్చి మొత్తం పొలాలు ఎండకపోయినా తిరిగింది కూడా ఈ ఏరియాలనే.
మా మా తుంగతుర్తి నియోజకవర్గంలో రుద్రమ సాగర్ కానుకొని యాభై మీటర్ల దూరంకి వచ్చి మాట్లాడిపోయింది. మరి అది కూడా ఉందా వీడియో ఇవ్వాలి? మూడున్నర టీఎంసీ చేస్తా అని చెప్పి రెండు వేల పదిహేడులో ఎలక్షన్ హామీ ఇచ్చిపోయింది. ఆ మిగతా రెండున్నర కిలోమీటర్ల దూరమే కాలువ దోమేది ఉండేది ఆ పైనుంచి బయ్యన్న వాగు నుంచి. సో నేను అదొకటి నీటికి సంబంధించి ఏదైతే పారుదల నీటి పారుదలకు సంబంధించిన సమస్యలు బయట ఉన్నాయి. డ్రింకింగ్ వాటర్ డ్రింకింగ్ వాటర్కి వస్తే ఇవన్నీ కూడా లాజికల్గా సెంట్రల్ గవర్నమెంట్ ఫండింగ్ ఉన్న ప్రాజెక్టులే. మనకు ఈ గ్యాప్ ఫండింగ్ అనేది చేస్తే ఏది వాళ్ళు ఒక వంద రూపాయలు వేయాలంటే మన స్టేట్ గవర్నమెంట్ కూడా ఇంత వాళ్ళని డిపాజిట్ చేస్తే ఆ రెండు కలిపి ఇక్కడ దానికి వర్క్ అలాట్ చేస్తారు. ఆ డిపాజిట్ చేసేటువంటి పరిస్థితి కూడా చేయలేదు. ఇక్కడ ప్రజలు డ్రింకింగ్ వాటర్ కూడా చాలా ఇబ్బంది పడుతుంది ఫ్లోరైడ్ ఉన్న సమస్యలలో, ఫ్లోరైడ్ ఏరియాస్లలో, ఫ్లోరైడ్ ఇన్ఫ్లుయెన్స్డ్ ప్రాంతాలలో. మూడోది వచ్చి ఎంప్లాయ్మెంట్. ఎంప్లాయ్మెంట్ మ్యాసివ్ లెవెల్ ఉంది, మనకు కనపడతలేదు. ఎందుకంటే పిల్లలు బాగా యూత్ చదువుకొని కూడా ఉద్యోగాలు ఎందుకు చేస్తలేరు అంటే ఇన్ఫ్లేషన్ అనేది ఎఫెక్ట్ పడ్డది. హైదరాబాద్లో ఉండి ఉద్యోగం చేస్తే ముప్పై వేలు వస్తే వాడు మెస్ బిల్లులు రూమ్ బిల్లులు అన్ని కట్టినాక ఐదు పది వేలు జేబులోకి వెళ్ళి పడుతున్నాయి. తల్లిదండ్రులు ఏంటంటే లైట్ తీసుకొని వెనకకే వచ్చేయమని చెప్పారు. ఈ ఇండస్ట్రియల్ కారిడార్ని డెవలప్ చేసి ఉంటే అది మనం అందరం నియర్లీ హైదరాబాద్ ఉన్నట్టే. ఇండస్ట్రీస్ ఇక్కడ డెవలప్ అయితే హైదరాబాద్ మొత్తం దగ్గర దగ్గర ఆలేరు దాకా హైదరాబాద్ ఉంటుంది. ఇండస్ట్రీస్ డెవలప్ చేస్తే ఎక్కడో అక్కడ స్థిరపడతారు, కూటవేట దూరంలో వాళ్ళ ఇళ్లలో ఉండి పని చేసుకుంటారు. చేసుకుంటే వాళ్ళ కాస్ట్ ఆఫ్ లివింగ్ సెట్ అవుతుంది. రెండు వేల పద్నాలుగులో మనకు జీతాలు ఎంత ఉండే, రెండు వేల పద్నాలుగులో మనం నెలసరి ఖర్చులు ఎంత ఉండే, రెండు వేల ఇరవై నాలుగులో మనకు ఎంత జీతం అవుతుంది, నెలసరి ఖర్చులు చూస్తే ఆస్మాన్ జమీన్ ఫరక్ ఉంది. దీన్ని మోడీ గారు ఏం ఆన్సర్ ఇస్తలేరు ఇప్పటిదాకా. ఇదే ఎఫెక్ట్ మనకు భువనగిరి ప్రాంతంలో కూడా ఉంది. ఎందుకురా నాయనా నేను పోయి అడిగితే ఏం చదివినా అంటే డిగ్రీ చేసిన సార్, ఏం చదివినా ఇంజనీరింగ్ చేసిన సార్, ఏం చేస్తున్నా అంటే ఏ సార్ హైదరాబాద్ ఉద్యోగం చేస్తే ఆ ఇరవై ముప్పై వేలు ఇస్తా అంటుంటే ఇస్తే జీతాలు వర్కౌట్ కాదు. అది అన్ఎంప్లాయ్మెంట్. దానికి రేవంత్ రెడ్డి గారు క్లియర్ కట్ గా satellite township, industrial industrial development, ఈ ఏరియాలో స్కిల్ డెవలప్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ అని గమనించారు. చదువుకున్న వాళ్ళు కూడా కానీ ఉద్యోగం చేయడానికి చదువుకు సంబంధం లేదు. చదువు అనేది క్వాలిఫికేషన్, ఉద్యోగం అనేది మళ్ళీ ఒక సంస్థలో పనిచేయాలంటే గవర్నమెంట్ అన్ని సంస్థలతో అగ్రిమెంట్ చేసుకోవాలి. ఆరు నెలలు వీళ్ళని ట్రైన్ చేసి వాళ్ళని ఉద్యోగాల్లో పెట్టుకోవాలి. ఆ గ్యాప్ ఫండింగ్ అనేది ఏదైతే ట్రైనింగ్కి కావాల్సిన ఖర్చు కంపెనీలు పెట్టుకో, లాభసాటి కోసం పనిచేసే కంపెనీలు వాటికి గవర్నమెంటే వాటికి నిధులు ఇచ్చి లేదా గవర్నమెంట్ వాటిని ట్రైనింగ్ ఫండింగ్ చేసి చేయాల్సిన అవసరం అయితే ఉంది.
అన్న అన్న దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది రిజర్వేషన్స్ గురించి.
ఆయన ప్రయత్నం ఈ గడప గడపకు తిరిగిండు, కాలే పని, సగం పనులు అయింది, సగం పనులు కాలే. ఎందుకంటే కేసీఆర్ గ్యాప్ ఫండింగ్ ఏది ఇక్కడ రెడీగా లేడు కదా. యాభై వేల కోట్లు ఉన్నాయి అర్బన్ డెవలప్మెంట్ శాఖలో. నువ్వు ఇరవై పర్సెంట్ స్టేట్ గవర్నమెంట్ కడితే, ఇరవై పర్సెంట్ లోకల్ బాడీ నుంచి కడితే అరవై పర్సెంట్ వస్తాయి ఆ నుంచి. మరి అవి తెచ్చుకొని శతకాలే ఇలా.
రోజు ఫైల్ పట్టుకొని తిరిగి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని మీరు పోయి అడగండి, ఆయన అక్కడ ఫైల్స్ అని ఉన్నాయి, నా కాడ కూడా ఉన్నాయి ఫైల్స్, మీకు ఇస్తాను. తర్వాత ఆయన ఆ తర్వాత విజయవాడ హైదరాబాద్ ఆరు లైన్ల కోసము మోడీ గారిని మా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మోడీని కలిసి తప్పనుకున్న భువనగిరి ప్రజల కోసం మూడు సార్లు పోయి మోడీ గారిని కలిసిండు. మూడు సార్లు మోడీ ప్రధానమంత్రిని కలవగలిగిండు ఒక ఎంపీ. మరి ఈయన ఉన్నప్పుడు ఎన్నిసార్లు ఎంపీని కలిసిండు, ఎన్నిసార్లు ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీని బూర నరసయ్య గౌడ్ కలిసిండో మీరు ఇవాళ వివరణ ఇవ్వాల. బూర నరసయ్య గౌడ్ అనే వ్యక్తి ఐదేళ్లలో నరేంద్ర మోడీని ఎన్నిసార్లు కలిసిండు? ఇకపోతే పీకేసీ మినిస్టర్ ఆఫ్ రోడ్స్ రెండు సార్లు కలిసిండు. చేనేత కార్మికుల యంత్రాల కోసం పిఎం మోడీ గారిని మళ్ళీ ఒకసారి కలిసిండు. పీయూష్ గోయల్ గారిని రెండు సార్లు కలిసిండు హ్యాండ్లూమ్ క్లస్టర్స్ కోసం. ఇక అట్లా చెప్పుకుంటే పోతే చాలా ఉన్నాయి కదా. మీకు ఎందుకు చెప్తున్నా ఇవన్నీ అంటే, కాంగ్రెస్ పార్టీ పేదల కోసం, బడుగు బలైన వర్గాల కోసం అరవై ఏళ్ళ నుంచి పనిచేసింది. ఈ పిచ్చి మాటలు నమ్మకండి. నేను ఇలా కన్స్ట్రక్టివ్గా చెప్తున్నా లైవ్. నేను బూర నరసయ్య గౌడ్ గారు ఫస్ట్ నా మీద అలిగేషన్ చేయడం తప్పు. నేను ఒక యువకుని, ఫోర్జరీ సంతకం అని వాడు ఎవడో నిద్ర నిద్రముచ్చు బీఆర్ఎస్ లీడరు, ఇంకోడు దొంగల గాదారి కిషోర్, మేము ధర్మి కొడుతూ వచ్చి ఇక్కడ ప్రెస్ మీట్ పెడితే నేను మీకు రెస్పాండ్ కాలేదు, ఎందుకంటే వాళ్ళకి అవగాహన లేదు కాబట్టి నా పార్టీ మీద. ఇవాళ ఇంత పెద్ద డాక్టర్ చదువు చదువుకొని ప్రజల మధ్యన ఇంత మంచి పోర్ట్రే ఇమేజ్ చేసుకుంటా సోషల్ మీడియా ద్వారా పోలరైజ్ చేసే వ్యక్తి ఇంత చిల్లర మాటలు మాట్లాడితే నేను తట్టుకోలేకపోయాను. ఎందుకంటే నాకు కూడా బూర నరసయ్య గౌడ్ అంటే గౌరవం ఉంది. ఒక బీసీ సామాజిక, ఒక గౌడ వర్గం నుంచి చదువుకొని ఒక డాక్టర్ అయ్యిండు, ఒక మంచి భావాజాలం ఉన్నాడు అనుకున్నా. కానీ ఈ చిల్లర మాటలు మాట్లాడి నాకు కోపం తీసుకొచ్చింది. నేను సరే పట్టించుకోకపోతే ఏమైంది తెలుసా మీ అందరికీ? నేను ఎవరో కూడా తెలియకపోయింది ప్రజలు. నిజంగానే ఫోర్జరీ గాడు ఉన్నట్టు అని మాట్లాడుకుంటూ పోతారు రోడ్డు మీద అనుకుంటారా అనుకోరా? మరి నేను చెప్పాలి కదా. అది చెప్పడం చెప్పడం ఆయన గురించి కూడా చెప్పాల్సి వచ్చింది అలా. మరి ఈ మహానుభావుడు ఎంత పెద్ద గొప్పోడు అని. కాబట్టి మీ అందరికి ఒకటే చెప్తున్నా, ఈ ప్రెస్ మీట్ లో కాంగ్రెస్ పార్టీ అనేది గతంలో మూడు సార్లు ఇక్కడ ఎంపీ అభ్యర్థులు ఉండే, రెండు సార్ల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు, ఒక్కసారి బీజేపీ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు. అదే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఆల్రెడీ మీరు గెలిపించి పార్లమెంటు పంపించి మీరు పరీక్ష పెట్టినటువంటి అభ్యర్థి. పరీక్షల పాసా పేలా వేయాల్సిన మార్కులు ప్రజలే, భువనగిరి ప్రజలు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు రెండు సార్లు నిలబడ్డారు, రెండు సార్లు గెలిచిర్రు. ఏది పద్నాలుగు మూడు సార్లు నిలబడితే రెండు సార్లు గెలిచిర్రు. వాళ్ళిద్దరు ఏం చేసినారు?